అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. నేను ఇదివరకు చాలా chicken recipes చేశాను. ఈరోజు ఒక కొత్త రకమైన bengali chicken recipe చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే chicken kosha recipe అండి. చాలా మంచి ఫ్లేవర్స్తో చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎనిమిది వందల గ్రాములు చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే యోగర్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ పేస్ట్, ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలానే రెండు టీ స్పూన్ల ఆవ నూనె వేస్తున్నాను. ఈ రెసిపీకి ఆవ నూనె వేస్తే మంచి అథెంటిక్ ఫ్లేవర్ ఇస్తుంది. మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేట్టు కలుపుకోవాలి. ఈ చికెన్ని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు, పచ్చ యాలక్కాయలు, నల్ల యాలక్కాయలు, జాపిత్రి, లవంగలు, జాదికాయ, మిరియాలు తీసుకున్నాను. వీటన్నిటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. మసాలా దినుసులు బాగా రోస్ట్ అయ్యి మంచి వాసన వస్తుంది. ఈ పాయింట్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా ఆరబెట్టుకోవాలి. మసాలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు వెడల్పాంటి కడాయి తీసుకుని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆవ నూనె వేస్తున్నాను. ఇది మస్టర్డ్ ఆయిల్. సో ఈ రెసిపీకి మస్టర్డ్ ఆయిల్ వాడితే మీకు ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత ఇక్కడ నేను ఐదు పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది. సో మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు రంగు మారాయి. ఈ పాయింట్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ముక్కలు ఉల్లిపాయలతో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల ఫ్రెష్గా రుబ్బుకున్న గరం మసాలా పొడి వేస్తున్నాను.
ఈ రెసిపీని ఇంకాస్త రుచిగా చేయడం కోసం గరం మసాలాని మనం తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగానే చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం. సో ఇప్పుడు ఒక్కసారి రుచి చూసి మీరు ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు నీళ్లు పోసి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాలు అయింది. ఒక్కసారి చికెన్ని చెక్ చేసుకుందాం. మంటను మీడియంలోనే ఉంచి చికెన్ని నీళ్లు పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు నేను మరో ఒకటిన్నర టీ స్పూన్ల గరం మసాలా పొడి వేస్తున్నాను. చూడండి, చికెన్ చాలా బాగా వస్తుంది. ఇప్పటికీ దీన్ని మనం ఇరవై ఐదు నిమిషాల నుంచి ఉడికిస్తానే ఉన్నాము. ఫైనల్గా నేను మిగిలిన గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. మనం రుబ్బుకున్న గరం మసాలా పొడి మొత్తం నేను వేరే వేరే పాయింట్లో కర్రీలో వేసేసాను. సో నేను ముందుగా చెప్పినట్లే ఇది ఈ రెసిపీకి చాలా మంచి ఫ్లేవర్స్ ఇస్తుంది. ఫైనల్గా ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం కర్రీని ఫినిష్ చేసుకుందాం. అంతే అండి, భలే సింపుల్ అండ్ ఈజీ అయిన chicken kosha recipe సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈరోజు చికెన్ కోషాని బాస్మతి రైస్తో సర్వ్ చేస్తున్నాను. చూడండి, చికెన్ ఎంత మెత్తగా ఎంత బాగా ఉడికిందో. అసలు నాకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చికెన్ చాలా రుచిగా చాలా జ్యూసీగా ఉంది. ఫ్లేవర్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీరు ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీరు రైస్లో కానీ రోటీస్తో కానీ పెట్టుకుని తినచ్చు. ఇంతకుముందు చేసిన కొన్ని chicken recipe లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా మీరు ట్రై చేయొచ్చు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.